హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. ఈరోజు నేను మంగళగిరిలో కల మరొక షాప్ విజిట్తో మీ ముందుకు వచ్చానండి. అది ఎక్కడ అంటే ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉంటుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్. ఈరోజు నేను చూపించేది మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. అది కూడా ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా చాలామంది వేర్ చేస్తున్నారు. అది ఏంటి అంటే డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఆ కలెక్షన్ అంతా ఈరోజు చూపిస్తున్నాను. చిన్న బోర్డరు, పెద్ద బోర్డరు అన్నీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేసానండి. ఆ కలెక్షన్ అంతా మీరు చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ మీద కూడా వీళ్ళు చేసిస్తారనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga Handlooms Mangalagiri అండి. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుందండి షాప్ వచ్చేటప్పటికి. ఇవన్నీ మంగళగిరి ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మీకు న్యూ స్టాక్ చూపిస్తున్నానండి. ఇప్పుడే ప్రింట్ కాడ నుంచి వచ్చినాయండి. ఇవన్నీ ప్యూర్ Handloom మీద డిజిటల్ ప్రింట్ అండి. కింద పైన ఇలా నిజాం బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్లో ఉంటుందండి. పళ్ళు ఈ ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. ఇందులో మల్టీ పీసెస్ ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే బాగా అడిగిన ప్రింట్స్ ఎక్కువ రిపీట్గా వేపిస్తున్నాము. ఇవి కలెక్షన్స్ వచ్చేటప్పటికి చూడండి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చేశానండి. అన్ని కాంట్రాస్ట్ కలర్సేనండి, డిఫరెంట్గా ఉంటాయి ప్రింట్స్ అయితే మాత్రం. చూడండి, ఇవన్నీ మల్టీ పీసెస్ ఉన్నాయి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ మోడల్లో. ఇవన్నీ న్యూ స్టాక్ అండి. మీ కనీసం ఒక పీస్కి కనీసం త్రీ ఫోర్ శారీస్ ఉంటాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. మల్టీ పీసెస్ ఇవన్నీ చూడండి. ఇవైతే కనుక చాలా ఉన్నాయి. ఈ ఆర్డర్ మీద వేయించినవండి. ఇగో ఈ శారీస్ అన్నీ. ఈ ఈ కలర్ అయితే పర్టిక్యులర్గా ఇగో చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయి. అన్నీ ఎక్కువే ఈ కలర్స్. ఇగో చూడండి, ఓ హామ్ అడిగితే వేయించాము. ఇవన్నీ బల్క్ మీద ఆర్డర్ తీసుకొని వేపిస్తామండి. కొత్త కొత్త ప్రింట్లు. ఈ ప్రింట్లు కూడా చాలా ట్రెండింగ్గా నడుస్తున్న ప్రింట్లు అండి ఇవన్నీ. మీకు ఏదైనా నచ్చితే కనుక మా ఫోన్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ అనేది పెడతాము, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మన దగ్గర అన్ని ప్యూర్ Handloom ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఒక్కొక్క పీస్కి మీకు రెండు రెండు కాడికి మూడు మూడు కనపడుతున్నాయి. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి.
ఇక అక్కడైతే చూడండి, ఒక వన్ శారీనే కనీసం ఫైవ్ సిక్స్ శారీస్ ఉన్నాయి. ఇక ఆల్రెడీ ఈ శారీ నేను ఇందాక ఓపెన్ చేశాను, అవి కూడా చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీసేనండి. ఇవన్నీ చూడండి, అన్నీ ఆర్డర్ మీద వేయించేయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి తొందరగా, లేదంటే స్టాక్ అయిపోతుంది. వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. కింద వచ్చేప్పటికి గోల్డ్ కలర్ లో కంచి బోర్డర్ వచ్చింది. పైన వచ్చేప్పటికి కూడా ఇలా చిన్న నిజాం బోర్డర్ వచ్చిందండి. కొంతమంది పర్టికులర్ గా గోల్డ్ బోర్డర్ అని అడుగుతున్నారు, అందుకనే కొన్ని శారీస్ వేయించామండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్ లో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ కలరు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ ప్యాటర్న్ లో కలర్స్, ఈ ప్యాటర్న్ లో గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయండి. రెండు మోడల్స్ అవైలబుల్గా ఉన్న ప్యాటర్న్స్ మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, అది బ్లాక్ కాదు, డార్క్ గ్రీను. ఇది కలంకారీ ప్రింట్లు వచ్చినాయండి. చూడండి, పెద్ద పెద్ద బార్డర్ వచ్చి కలంకారీ ప్రింట్. ఇది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది బాందిని ప్రింట్ వచ్చిందండి. కింద బార్డర్ అయితే ఏదైతే వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్ లో. మీకు ఏదైనా నచ్చితే ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఉందండి. స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా విత్ ఫ్రీ షిప్పింగ్కి మీ ఇంటికి డెలివరీ అవుతుందండి. ఇవన్నీ చాలా ప్యూర్ Handloom ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి ప్రింట్లు అన్నీ. కాకపోతే ఇందులో మీకు నచ్చింది ఏదైనా లేకపోయినా రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తాము. ప్రింట్లు కూడా డిఫరెంట్గా వేపిచ్చిస్తామండి. ప్రింట్లు చాలా బాగున్నాయి. అన్నీ కంచి బోర్డర్ శారీసేనండి. రీసెల్లర్ వాళ్ళకు కూడా బల్క్ మీద అయినా ప్రింట్లు వేపించి ప్రొవైడ్ చేయగలమండి. ఇవన్నీ కాంట్రాస్ట్ కలర్స్. కొన్ని ఏమో బాందిని ప్రింట్, కొన్ని ఏమో పిచ్వై ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. నేను శాంపిల్స్ కొన్నే చూపిస్తున్నానండి. మన దగ్గర ఈ మోడల్స్లో బోల్డ్ శారీస్ ఉంటాయండి. కలర్ అయితే చాలా బాగుంది చూడండి. పైన వంకాయ కలర్ వచ్చింది, కింద వచ్చేటప్పటికి మెజింతా కలర్ వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ. ఇది వచ్చేటప్పటికి గోల్డ్ బార్డర్ వచ్చిందండి ఫ్లోరల్ ప్రింట్కి.